బండి సంజయ్ రేవంత్ రెడ్డికి సూటిగా ఒక సవాల్ వేస్తా ఉన్నాడు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను రెఫరెండంగా తీసుకుంటారా? ఎస్, రెఫరెండంగా తీసుకుంటాడా తీసుకోడా రేవంత్ రెడ్డి? చెప్పు రేవంత్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను రెఫరెండంగా తీసుకుంటారా తీసుకోరా? ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి పాలైతే రెఫరెండంగా తీసుకోవాలిగా. మీ పని అవుట్, మీ చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టే లెక్క. కాంగ్రెస్ పార్టీ చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టే లెక్క. ఇక సీఎంకు బండి సంజయ్ సవాల్. మాది ఇండియా టీం. ఎవరిది? బీజేపీ వాళ్ళది ఇండియా టీం, వాళ్ళది పాకిస్తాన్ టీం. వాళ్ళంటే ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళది పాకిస్తాన్ టీం. మొత్తానికి కాంగ్రెస్ 14 నెలల పాలన బాగుందని అంటున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఆయన ఒక్కడే చెప్తుండు. 14 నెలల పాలన బాగుందని రేవంత్ రెడ్డి తప్ప ఇంకొకరు చెప్తలేరు. ఆయన ఒక్కడే చెప్తుండు 14 నెలల పాలన బ్రహ్మాండంగా ఉందని. మరి ఆయనకే కనబడుతుంది ఆ బ్రహ్మాండమైనటువంటి పాలన. ఇకపోతే ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను రెఫరెండంగా తీసుకునేందుకు సిద్ధమా అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సవాలు విసిరారు. ఈ నెల 27న ఎమ్మెల్సీ ఎన్నికల పేరుతో ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరగబోతుందని కూడా, ఇండియా గెలవాలనుకుంటే భాజపా అభ్యర్థులకు కూడా, పాకిస్తాన్ గెలవాలనుకుంటే వాళ్లకు ఓటేయాలంటూ ఇక పరోక్షంగా కాంగ్రెస్ను ఉద్దేశించి వ్యాఖ్యానించినటువంటి బండి సంజయ్. రెఫరెండంగా తీసుకుంటారంటే తీసుకుంటారు. మంగళవారం కరీంనగర్లో ఎంపీ కార్యాలయంలో మొత్తానికి ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో బండి సంజయ్ మాట్లాడారు. కులగణనకు తాము వ్యతిరేకం కాదని, బీసీ జాబితాలో ముస్లింలను చేర్చడానికి కూడా మాత్రమే వ్యతిరేకిస్తున్నామని స్పష్టం చేశారు. ఇకపోతే 12.5% ఉన్నటువంటి ముస్లిం జనాభాలో 8.8% మందిని బీసీ జాబితాలో కలుపుతామంటే అంగీకరించబోతున్నారు, అంగీకరించబోమన్నారు. తెలంగాణలో దూదేకుల కులాలకు ఎప్పటి నుంచో రిజర్వేషన్లు అమలు చేస్తున్నారని కూడా తాము ఏనాడు అభ్యంతరం చెప్పలేదన్నారు. బీసీల పొట్టకొట్టేటువంటి అలాంటి బిల్లులను కేంద్రం ఎందుకు ఆమోదించాలని కూడా నిలదీశారు. ఒక్క నోటీసు అయినా ఇచ్చారా? ఒక్క నోటీస్ అయినా ఇచ్చారా? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ నిందితులు ఇక విదేశాలకు పారిపోయారు. మీరు విదేశాలకు పంపిస్తే మేము పట్టుకోవాలా? కేసీఆర్ ఇక మొత్తే కేసీఆర్ చెబితేనే ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డామని కూడా విచారణలో నిందితులు చెప్పినా ఆయనకు ఆయనకు కనీసం నోటీసు ఎందుకు ఇవ్వలేదు? ఈ కేసుపై ఏసీబీ విచారణ జరిపించాలని కూడా హైకోర్టులో మొత్తానికి మేము పిటిషన్ వేస్తే ప్రభుత్వం అందుకు అంగీకరించిన విషయం నిజం కాదా అని కూడా సంజయ్ ప్రశ్నించారు. ఫామ్ హౌస్ డ్రగ్స్ కేసులో కేటీఆర్ ఉన్నాడని కూడా చెప్పిన రేవంత్ రెడ్డి ఆయనపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంలో ఇక అక్రమాలపైన జస్టిస్ లోకూర్ మొత్తానికి కమిషన్ నివేదిక ఇచ్చి 3 నెలలైనా ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేదు? ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ వల్లనే డబ్బు దుర్వినియోగమైందని కూడా చెబుతూనే ఆయన్ను ఎందుకు అరెస్టు చేయలేదు? కాళేశ్వరం అవకతవకలపైన ఏడాదిగా విచారణ కమిషన్ ఇక విచారణ కమిషన్ గడువును కూడా పొడిగిస్తున్నారే తప్ప కేసీఆర్ను ఎందుకు విచారించలేదు? ఈ ప్రశ్నలకు సీఎం సమాధానం చెప్పాలి అని కూడా డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సత్తా ఉంటే అన్నింటిపై ఇక సిబిఐ విచారణ కోరాలన్నారు. ఇక ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కూడా అధికారంలోకి వచ్చి 20,000 ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్లు ఇచ్చి 50,000 భర్తీ చేశామని చెప్పుకుంటుందని కూడా ఆక్షేపించినటువంటి అంశం. 20,000 ఉద్యోగాలు మాత్రమే నోటిఫికేషన్లు ఇచ్చి 50,000 ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పుకుంటారు.